YCP social media incharge Sajjala Bhargav Reddy, మాజీ సీఎం జగన్ బంధువు అర్జున్ రెడ్డికి పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. విజయవాడలోని సజ్జల భార్గవ్ రెడ్డి ఇంటికి వెళ్లిన పులివెందుల పోలీసులు ఆయన తల్లికి నోటీసులు ఇచ్చారు. పులివెందుల్లోని అర్జున్ రెడ్డి ఇంటికి నోటీసులు అంటించారు. సోమవారం విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. మరోవైపు వర్రా రవీందర్ రెడ్డి కేసులో మరో 15 మందికి నోటీసులు జారీ చేశారు. YCP social media incharge Sajjala Bhargav Reddy, మాజీ సీఎం జగన్ బంధువు అర్జున్ రెడ్డికి పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. విజయవాడలోని సజ్జల భార్గవరెడ్డి ఇంటికి వెళ్లిన పులివెందుల పోలీసులు ఆయన తల్లికి నోటీసులు ఇచ్చారు. పులివెందుల్లోని అర్జున్ రెడ్డి ఇంటికి నోటీసులు అంటించారు. ఇక సోమవారం విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. మరోవైపు వర్రా రవీందర్ రెడ్డి కేసులో మరో 15 మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good morning Chandu. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పులివెందుల పోలీస్ స్టేషన్ లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి ఇప్పటికే మనం చూసుకుంటే కనుక సోషల్ మీడియాలో పోస్టుల వ్యవహారంలో చూసుకుంటే కనుక ఏదైతే వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి సజ్జల భార్గవరెడ్డి, అలాగే ఎవరైతే పులివెందుల్లో ఉన్నటువంటి జగన్ కు సమీప బంధువైనటువంటి అర్జున్ రెడ్డి కూడా ఇవాళ మరోసారి అయితే గనక పులివెందుల పోలీసులు అయితే గనక నోటీసులు జారీ చేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక గడిచిన దాదాపుగా 20 తేదీ కూడా వీళ్లకు పూర్తిస్థాయిలో కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏదైతే ఈ నెల 23వ తేదీ కూడా పులివెందుల పోలీస్ స్టేషన్ లో హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళెవరు మరోసారి రెస్పాండ్ కాకపోవడంతో కూడా పోలీసులు నేరుగా అయితే గనక ఇవాళ ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి భార్గవ రెడ్డి ఇంటికి అయితే గనక పులివెందుల పోలీసులు వెళ్లడం జరిగింది. అక్కడ ఆయన లేనందువలన అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అలాగే తల్లైనటువంటి ఆమె తల్లికి కూడా పులివెందుల పోలీసులు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే రేపు సోమవారం ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక విజయవాడలో సజ్జల భార్గవరెడ్డి నోటీసులు ఇవ్వడంతో పాటు కూడా ఇటు పులివెందుల్లో కూడా చూసుకుంటే గనక ఏదైతే జగన్ కు సమీప బంధువైనటువంటి అర్జున్ రెడ్డి ఇంటికి కూడా పులివెందుల పోలీసులు అయితే కనుక వెళ్ళడం జరిగింది. ఆయన ఇంటికి కూడా ఏదైతే 41A నోటీసులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ కేసుకు సంబంధించి వీళ్ళిద్దరైతే కనుక ఇప్పటికే పరారులో ఉన్నటువంటి నేతలు పరారులో ఉన్నారని తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈ రేపు సోమవారం జరిగేటువంటి విచారణ ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పి వాళ్ళిద్దరికైతే కనుక 41A నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద కొద్దిసేపటి క్రితం కూడా ఏదైతే అర్జున్ రెడ్డి అలాగే భార్గవ రెడ్డిలకు సంబంధించినటువంటి అడ్వకేట్ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఏదైతే ఈ కేసుకు సంబంధించి కూడా దాదాపుగా మాకు మరో వారం రోజులు గడువు కావాలంటూ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే పోలీసులు అయితే కనుక రేపు ఖచ్చితంగా విచారణ కావాలని చెప్పడం జరిగింది. అటు మరోపక్క అడ్వకేట్ చూసుకుంటే కనుక మరోపక్క వారం రోజులు సమయం కావాల్సిన ఉందని చెప్పి ఆయన కూడా అడగడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు మరో స్టెప్ ఎలా వేస్తారని దానిపైన అయితే కనుక సర్వత్రా ఉత్కంఠ మనం చెప్పుకోవచ్చు Chandu.
Right Sudheer, thank you.